హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా స్నేహితులతో కలిసి వరంగల్ ములుగు రోడ్లో ఉన్న రమాదేవి సహిత సత్యనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళామండి. ఇంటింటి దైవం ఆ రమా సత్యనారాయణ స్వామి. ప్రతి ఇంట పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, గృహప్రవేశాలు, ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం లేనిదే ఉండదు. అలా ఆ ఇంటింటి దైవం ఆ రమా సత్యనారాయణ స్వామి. చాలాసేపు స్వామివారి సన్నిధిలో కూర్చొని హారతి తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నాము.
మమ్ము రక్షించు యుగ పోషణ హరి హరి అన్న ఆపదలన్నీ తీర్చగరా దేవా, శ్రీ హరి అన్న సిరులను ఎన్నో కురిపించగరావా. రమా సహిత శ్రీ సత్యనారాయణ సదా మమ్ము రక్షించు యుగ పోషణ. నీ కథలు విన్నంతనే పుణ్యము, నీ వ్రతము చేసిన మహాభాగ్యము. అన్నవరంలో వెలసిన దేవా ఆప్తులు బ్రోచేవా, అడిగిన వరములు ఇచ్చే దేవా ఆరతి గైకొనవా.
ఈ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివ్వరమ్మా. స్వామిని పూజించే చేతులట ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మరతులివరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా.
ఈ ఆలయం క్షేత్రపాలకుడు మహాకాయ వీర హనుమాన్. ఆయన భారీ విగ్రహం ఉంటుంది. అందుకే ఈ ప్రాంతాన్ని హనుమాన్ జంక్షన్గా పిలుస్తారు. ఈ దేవాలయంలో పండగలు, విశేషమైన రోజుల్లో ఏకాదశి, శ్రావణ మాసం, కార్తీక మాసాలలో వ్రతాలు చాలా బాగా జరుగుతాయి. సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో శివుడు పశుపతినాథ్గా కొలువై ఉన్నారు. ప్రతి సోమవారము రుద్రాభిషేకం నిర్వహిస్తారు. సత్యనారాయణ స్వామి దేవాలయంలోనే ఒక పక్కగా గోశాల ఉంది. గోశాలని ఆనుకొని చెరువు కూడా ఉంది. చాలా ఆహ్లాదంగా ఉంది ఈ ఆలయ ప్రాంగణం. ఈ ఆలయం ఉప ఆలయం శ్రీ విద్యా గణపతి ఆలయం. ఈ గణపతిని నమ్మిన వారికి విద్యకి లోటు ఉండదని అంటారు. ఈ దేవాలయంలోనే పక్కగా కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపంలోనే వ్రతాలు చాలా బాగా జరుగుతాయి. అక్కడే చాలామంది దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ఎన్నో శివలింగాలు కూడా ఉన్నాయి. మాకు వాటిని చూస్తే చాలా బాగా అనిపించింది. కాసేపు ఆ శివలింగాల దగ్గరే కూర్చొని లింగాష్టకం చదువుకొని వచ్చాము.
సురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం
జనామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసయజ్ఞ వినాశకలింగం అష్టదలోపరివేష్టితలింగం తత్ప్రణమామి సదాశివలింగం సుగురు సురవరపూజితలింగం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.